వాళ్ళ నాన్న మనకు బయటే కనిపించాడుగా మరి ఈ స్త్రీ ఇంటిలో కనిపించేది ఏమిటి బస్ అని మనం వస్తే మీరు ఈ స్త్రీ ఏ గుడ్డివాడు గారు ఇక్కడికి ఎందుకు వచ్చావు అందుకేనా బస్సు బస్సు డైరెక్ట్ గా పాయింట్ లెక్ వచ్చే బస్సు లేకపోతే వాళ్ళ నాన్న వచ్చేస్తాడు చూడు చిట్టి తల్లి నేను మంచి ఊళ్ళోనూ నువ్వు రాసుకో ఈ రోజు ఉదయం ఒక సంఘటన జరిగినది స్త్రీ స్త్రీ నేను ఒక జ్యోతిష్కుడిని కలవడం సంభవించినది స్త్రీ స్త్రీ ఆ జ్యోతిష్కుడు నాకు అశ్విని జాతి స్త్రీతోనే కళ్యాణం అవుతుందని మనవి చేసిన స్త్రీగా మూడవసారి కూడా స్త్రీ కానీ నా మనసంతా నీ ఉన్నది స్త్రీ స్త్రీ కానీ నువ్వు అశ్విని జాతి స్త్రీ అని నేను నేను కాదు శంకినీ జాతి స్త్రీ అని వీడు వేడు ఇద్దరూ వాదించుకున్నా ఇక్కడికి వచ్చాం ఇంతకీ నువ్వు అశ్వినీ జాతి స్త్రీవా ఆగు బసు లేక శంకిని జాతి స్త్రీవా నేను ఏ జాతి స్త్రీనోలా తెలుస్తుంది నువ్వు అశ్విని జాతి స్త్రీవైతే నీ వీప్ మీద ఊసిరి కాంట పుట్టు మచ్చుంటుంది నువ్వు ఆగు అవును ఒకవేళ వీపు మీద పుట్టు మచ్చ లేకపోతేనా మత్సన బొంద ఊరికే ఆ వీపు తాలూకు అందమైన ఫోటోలు తీస్తే అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు మన గ్రంథంలో రాసుకోవచ్చు పన్నెండు పది పైసలంత లేదు కానీ ఐదు పైసలంత ఉంది సగం నేనే గెలిచాను కాదు బస్సు ఈవిడ ఖచ్చితంగా శంఖిరి జాతి స్త్రీయే ఆ జాతి స్త్రీలకు మోకాలి పైన జామకాయంత పుట్టుమచ్చుంటుంది కావాలంటే చూసుకుంది ఐడియా ఎలా ఉంది బతు బ్రహ్మాండంగా ఉంది మొత్తం కింద నుంచి పైదాకా చూడొచ్చు కెమెరా రెడీ చూశారు దొరకగానే నొక్కేస్తాను గులిక ఆరు వందల పద్మూడు చూసుకుంటారా అక్కడ పుట్టు లేదుగా నీకెలా తెలుసు చెట్టి తల్లి రోజు స్నానం చేసేటప్పుడు నేను చూసుకుంటానుగా ఇప్పుడు చెప్పండి నేను శంకినీ జాతి స్త్రీనా అశ్విని జాతి స్త్రీనా ప్రస్తుతానికి నువ్వు అశ్విని జాతి స్త్రీవి అంటే నా అనమాట అయితే ఈ సంగతి మా నాన్నతో చెప్పాలి ఇల్లు తాకట్టు పెట్టావు కదా పోనీ లేని డబ్బు అప్పిస్తే మూడు నెలల వడ్డీ ఎక్కడతావా అందుకే ఈ సైకిల్ బిందులు పట్టుకుపోతున్నాను వచ్చే నెల వడ్డీ కూడా ఎక్కొట్టావో ఆ గేదెని కూడా తోలుకుపోతాను అప్పుడే పాలు కూడా ఉండవు తెలుసు కదా నాకు వినబడదు కనబడదు చేతులు ఖాడిగలేవు లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి పెదవ సైకిల్ తిరిగి బెల్లు కూడా లేదు లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి తీసుకో నాకు అలవాట్లేదు అదేటి దొంగతనాలు చేసేవాడికి మందు అలవాట్లేదంటే నేను ఎట్లా నమ్ముతాను తీసుకో రాజా గోపి అయితే అని పిలుస్తున్నారేంటి నువ్వు గోపి కాదు నువ్వు రాజావే అని నాకు బాగా తెలుసు నువ్వు పేరుకు రాజావైనా నువ్వు పెద్ద గజ దొంగవని పబ్లిక్ గా పోలీసులు ఇప్పుడే చెప్పారు భలేవరే నేను దొంగనే అయితే ఎక్కడో రహస్యంగా దాక్కుంటాను గానీ పబ్లిక్ సైకిల్ ఎందుకు పాల్గొంటాను చెప్పండి ఓ నా మాటలు నాకే అప్ప చెప్పేస్తున్నావు అబ్బే మీరు పెద్ద మనుషులు కాబట్టి పోలీసులతో నిజమే చెప్పానని సంతోషిస్తున్నాను నేనే కనుక తలుచుకుంటే నీతో చెడుగుడు ఆడించే ప్రోగ్రాం ఎట్టించేస్తాను అబ్బా అబ్బా కాదు నా దెబ్బేటో చూపించమంటావా అంటే ఏం చేస్తాను నువ్వు గోపి కాదు రాజావే అని పోలీసులకి చెప్పి నీ చేత సెంట్రల్ జైలు చోభల్ లాక్కెట్టించే ప్రోగ్రాం ఎట్టిస్తాను ఇప్పుడు నీ గోపిని కాదన్నా పోలీసులు నమ్మరండి నేను నమ్మిస్తానండి అసలు గోపి ఏమయ్యాడు అని ఆ పోలీసుల చేతే మిమ్మల్ని అడిగిస్తాను అప్పుడు గోతిలో కప్పెట్టిన మీ హత్య రహస్యం బయటకు వస్తుంది ఆ పని నేనే చేయించానని చెప్పడానికి ఆధారాలు ఏంటి మీ కత్తిగా మిగిలిన రౌడీల్ని సాక్ష్యం చూపిస్తాను అప్పుడు నా దొంగతనాలకి ఏడాదో ఆరు నెలల్లో శిక్ష పడుతుంది కానీ మీకు ఏంటో నూరలు పెట్టి చూస్తున్నారు పోలీసులను పిలవండి సే చూడు నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని పోగ్రామ్ పెట్టుకుని ఇక్కడికి తీసుకొచ్చాను కూర్చో ఏం లేదు నువ్వు ఎన్ని దొంగతనాలు చేసినా సంపాదించినంత డబ్బు నీకు ప్రెజెంటేషన్ ఇద్దామని అంటే నాతో ఏదో పెద్ద పనే ఉందన్నమాట నువ్వు దొంగవి కానీ మంచోళ్ళలాగా యాక్టింగ్ చేస్తున్నావు ఎందుకు డబ్బు కోసం నువ్వు నూటికి నూరు పాళ్ళు రాజావి కానీ గోపిలాగా యాక్టింగ్ చేస్తున్నావు ఎందుకు డబ్బు కోసం నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను మా అమ్మాయికి నువ్వు అంటే అసహ్యం బుట్టేలాగా యాక్టింగ్ చేసే ప్రోగ్రామ్ పెట్టుకోవాలి నేను అలా యాక్టింగ్ చేసినా మీ అమ్మాయి నన్నే ఇష్టపడితే ఆ డేంజర్ ఉంది అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదని మా అమ్మాయితో చెప్పి ఈ ఊరించి పెట్టి వెళ్ళిపోయే ప్రోగ్రామ్ నువ్వు పెట్టుకోవాలి ఎంత ఇమ్మంటావు గోపీ స్థానంలో నేను వచ్చింది డబ్బు సంపాదించడానికి కాదు అతని నిర్వర్తించడానికి దిక్కులేని ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి అంతేనా అంతే నన్ను ఎదిరించిన వాళ్ళంతా ఎడ్రస్ లేకుండా ఎగిరిపోయారు రాజా ఎదిరించి పోరాటం తప్ప బెదిరిపోయి పరిగెత్తడం నాకు లేదు శ్రీహరి అయితే నేను వేసే పోగ్రాం కి నువ్వు నీ ఫ్యామిలీ ఎలా పతనం అవుతారో చూడూ కానీ ఛాలెంజ్ నీ పథకాన్ని తిప్పికొట్టి తిరిగి నీ మెడకే ఎలా ఉచ్చిపిగిస్తానో నువ్వు చూద్దు చూదుగానే జగన్నాథరా గారు నమస్కారం ఎంతసేపు మీరు వచ్చి ఇప్పుడే ఇప్పుడేనా పెళ్లివారు ఊర్లోకి వచ్చారండి వచ్చారు వచ్చారా వచ్చారా అమ్మా అమ్మా పెళ్లివారు ఊర్లోకి వచ్చేసారటమ్మా ఇంకాసేపట్లో విడికి వచ్చేస్తారట వంట పట్లని పూర్తినట్లేనా ఏమిటమ్మా ఇంకా అలా కూర్చున్నావు తొందరగా వంట పూర్తి ఏమని చెప్పు ఏమిటండి అలా చూస్తున్నారు తొందరగా ముస్తాఫ కానివ్వండి నా బంగారు తల్లి పెళ్లి మీద నా చెల్లెలు నిజంగా లక్ష్మీదేవిలా ఉంటుంది ఉంటాలి అరే కానివ్వండి బాబు వెళ్ళివారు వచ్చారు చెప్పారు జగన్నాథరావు గారు అరే రే జగన్నాథరావు గారు ఇంకా అక్కడ నిలబడున్నారేంటండి రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి ఏం తాగుతారు కాఫీ తాగుతారా టీ తాగుతారా కాల్ తాగుతారా ఇప్పుడేం వద్దు బాబు అలాంటి ఎలాండి ఏదో తాగాలి అమ్మా జగన్నాథరావు గారికి మధ్యకి పంపించాం అలాగే చూడు బాబు ఈ డబ్బు నీ దగ్గర ఉంచు ఇదేమిటండి ఈ డబ్బు ఇస్తున్నారు పెళ్లివారు ఈ డబ్బు నీకు తిరిగి ఇవ్వమన్నారు బాబు వాళ్ళు మన సంబంధాన్ని వదులుకున్నారు పెళ్ళి జరగదనే రంగారావు గారు చెప్పమన్నారమ్మా కారణం ఏమిటడుగుతున్నాను ఈ రోజు సాయంత్రం ముహూర్తం పెట్టుకుని ఊర్లోకి వచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడు ఉన్నట్టుండి సంబంధం వదులుకుంటారా ఇది న్యాయమేనా అడిగిన కట్టిన డబ్బు ముందుగానే ఇచ్చేసాను అన్నయ్య గారు ఇది చాలు కదా చెప్పండి చుట్టాలంతా వచ్చేశారు ఊళ్ళో అందరినీ పిలుచుకున్నాం అర్థంతరంగా ఈ పెళ్ళ నేను మేము నలుగురిలో నువ్వు తలెత్తుకుని తిరగలమా ఆడపిల్లలు గలవాళ్ళు మీరైనా ఆలోచించండి అన్నయ్య గారు నేను ఆలోచించానమ్మా కానీ ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఎందుకు మారిపోయారు నాకు అర్థం కావడం లేదు దీనికి కారణం ఏదో ఉండే ఉంటుంది ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారు శ్రీహరిమూర్తి గారింట్లో చెప్పండి దానిదే ఉంది నువ్వు చెబితే ఒకటి నేను చెబితే ఒకటినా నువ్వు చెప్పేసి మీరెవరు నాకేం చెప్పక్కర్లేదు మర్యాదగా డబ్బు తీసుకున్నా వెంట బయలుదేరండి ఎందుకు రాదు నువ్వు రౌడి నువ్వు ఎక్కడే ఉన్నా మంచి రసపట్లో ప్రోగ్రాం జరుగుతుంటే మధ్యలో నేనెందుకని అక్కడి నుంచి ఎంటున్నా రాజా గేట్ దాటాడు మీరు నన్ను పిలిచారు నేను ఎంటర్ అయిపోయాను అవునయ్య రాజా ఎంతకి నువ్వు మగ పెళ్ళోడివా ఆడపిల్లొడివే మగ పెళ్ళోళ్ళు అలిగితే ఆడపిల్లోళ్ళు వాళ్ళు అమ్మ బాబు అని బతిమానుకోవాలి గాని ఇటు మటర్లు చేసే ప్రోగ్రాం పెట్టుకున్నావు తప్పు కదంటయ్య మీరు ఆయన మాటలు నమ్మకండి మీరు అడిగిన ఇరవై వేలు పంపించారు ఆయన చెప్పేవన్నీ అబద్ధాలండి అబద్ధం అన్ని అబద్ధాలే నువ్వు దొంగ ఉన్నది అబద్ధమా పోలీసులు చేయడానికి రావడం అబద్ధమా అలాంటప్పుడు మూర్తిగారు నిన్ను విడిపించడం అబద్ధమా అవన్నీ నిజమే కానీ ఈ పెళ్లి ఆపు చేయడానికి దానికి ఎలాంటి సంబంధం లేదు ఈ పెళ్లి ఆగిపోతే మా ఇంట్లో వాళ్ళు ఎలా తలెత్తుకు తిరగలరో మీరే చెప్పండి ఒక దొంగ చెల్లెల్ని మా కోడలుగా చేసుకుని మేము తలెత్తుకుని తిరగలవా అమ్మా తల్లి మనసు వెన్నలాంటిది అంటారు బిడ్డల కష్టాన్ని చూసి కరిగిపోతుందంటారు నేను మీ కొడుకు లాంటి వాడిని మీకు దండం పెడతాను నా చెల్లెలికి అన్యాయం చేయకండి ఇది ప్రోగ్రామ్ అంటే ముందు మర్డర్ చేసే ప్రోగ్రామ్ పెట్టుకున్నాం పని జరగలేదు ఇప్పుడు పెడితే పని జరుగుతుందని ట్రైలే వేస్తున్నావు మూర్తిగా మీరేం చెప్తే చేస్తాను మా ఇంటి ముందు కట్టుకున్న పచ్చని తోరణాలకు నిపెట్టకండి నా చెల్లి నుదుల మీద పెళ్లి బొట్టు చెడిపేయకండి కాళ్లకున్న పారాన్ని కడిగేయకండి మీరు దయచేసి పెళ్లి మాత్రం ఆపకండి మీరేం చెప్తే చేస్తాను నా ప్రాణాలైనా ఇస్తాను వీల్లేదు మరీ అంత ముందు పట్టు పట్టకండి అమ్మా దొంగ కానీ అమ్మాయి వాళ్ళ వంశం మంచిదే కదా వంశం మంచిదనే ఈ సంబంధం ఒప్పుకున్నాం అంటే ఇతగాడు ఇంట్లో లేకపోతే ఆ అమ్మాయిని మీ ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదంటారు లేకపోవడం అంటే లేకపోవడం అంటే ప్రాణాలతో లేకపోవడం కాదయ్యా చెల్లెలు గాని చెల్లి కోసం అన్న గాని అన్న ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు ఇంకెప్పుడు మీకు కనపడ్డు ఏం రాజా ఈ ప్రోగ్రాం ఎట్టుంది అయ్యా మీరు చెప్పేది బాగానే ఉంది పెళ్ళయ్యే వరకు వెళ్ళిపోతాడు ఆ మూడు ముళ్ళు పడిన తర్వాత అని మళ్ళీ తిరిగి వచ్చేస్తే అప్పుడు వాళ్ళు ఏం చేయగలరండి మీరనుకున్నట్టుగా జరిగితే కోడల మేళలో పుచ్చిలు తండి పుట్టింటికి తెరివేయటం వాళ్ళకు మాత్రం తేలవదాయేంటి నిజంగా నువ్వు మూర్తిగా మాట కట్టుబడి ఉంటే ఈ సంబంధం మాకు ఖాయమే మాకు కావలసిందల్లా వంశము పృష్ఠకి దాండే ఉందరని దాన్ని మాత్రం మేము వదులుకోలేము అలాగే మీరు చెప్పినట్టు నా చెల్లి పెళ్ళైన మరుక్షణం మూర్తిని వెళ్ళిపోతా అంటే మమ్మల్ని అనుమానించే పోగ్రాన్నాం అనమాట కాదండి పెళ్ళిలో అందరూ నా గురించి అడుగుతారు మీరు నిజం చెప్తే మీకు అవమానమే మాకు అవమానమే నా చెల్లి వెళ్ళిన మరుక్షణమే ఊరి నుంచి వెళ్ళిపోతాను నా మాట నమ్మండి సరే ఆ ఇరవై ఏళ్ళు తీసుకుని విడిదిలోకి వెళ్ళండి మీరు చెప్తున్నారు కాబట్టి అండి థ్యాంక్స్ అండి ఈ ప్రోగ్రాం లేకపోయినా పర్లేదు నువ్వన్న ప్రోగ్రాం జరిగేటట్టు చూడు నేను మాట తప్పే మనిషిని కాదు వెళ్తానండి ఏంట్రో ఎలా కూర్చున్నారు ఆడుకోండి వెళ్ళండి ఆడుకోండి భజత్రిలో వాయించండి అయ్యా ఏమిటమ్మా ఇది ముహూర్తం దగ్గర పడుతుంటే అందరూ కూర్చున్నారంటే పనులు కానివ్వండి అంటే వాళ్ళు ఒప్పుకున్నారా బాబు ఒప్పుకోకేం చేస్తారమ్మా మనం అంటే గిట్టనవాడెవడో మనం చేసిన పెళ్లి ఏర్పాట్లు సరిగ్గా లేవని చెప్పాడటమ్మా నే వెళ్ళి మనం చేసిన ఏర్పాట్లన్నీ ఒక్కొక్కటి చెప్పేసరికి తప్పైపోయింది క్షమించండి అని క్షమాపణ చెప్పి మరీ ఒప్పుకున్నారమ్మాయి నీ కడుపు తెల్లగా ఎంత మంచి వార్త చెప్పావయ్యా కానివ్వండి అమ్మా వంటపల్లి కానివ్వండి చెల్లెల్ని ముస్తాబు చేయకుండా ఏమిటలా చూస్తున్నారు ఏమిటమ్మా ఇప్పుడు ఏమైందని ఏదో నిజంగానే పెళ్ళి అయిపోయినట్టు ఇలా ఏడుస్తున్నారే అవతల పెళ్లి వారు వచ్చేశారు పెళ్లి కూతురు రెడీ అవ్వలేదని మరోసారి తప్పడతారు రెడీ అవ్వాలి పిచ్చి తల్లి ఎంత కాలము దొరికినది చక్కని అవకాశం వచ్చి కాగలదు నా గ్రంథములో ఒక చక్కని భాగము నెచ్చలి రాయనా బస్ తర్వాత రాసుకుంది కానీ ముందరు ఫోటోలు చెప్ప ఫోటోలు తీసుకోవడం చాలు ముందు పెళ్లికి రెడీ కండి పిచ్చి పిచ్చి వేషాలు వేయక తాలు కట్టించుకో కొంచెం చాలా మంచిది అలర్ చేయకుండా తాళి కట్టించేసుకుంటాం

బాబు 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 నేను చెప్తున్నాను బాబు గారు మళ్ళీ వాళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తే ఈ ఆస్తి ఎలాగైనా వాళ్ళకి దక్కుతుందని నీకు తెలియకుండా ఆ శివరాంజిని ఈ పన్నాటం పండింది బాబు నాకు తెలియకుండా నాటకం ఆడుతుందా ఆస్తి కోసం ఆశ్రయించిన ఆరది నాటకాలు ఆడక నిండు మనసు మిమ్మల్ని ప్రేమిస్తుందా నిజంగా మిమ్మల్ని ప్రేమించింది అయితే ఆ దొంగల ముఠాతో చేతులు కలుపుతుందా నాగుపాం నమ్మి చేరదీయటం మీ తప్పు గాని నమ్మిన వాడిని కాటేయటం నాగుపాము తప్పు కాదు బాబు ఈ మాయలాడి కోసమే ఆనాడు దేవత లాంటి మీ భార్యను చిత్రహింసలు పెట్టి బలి తీసుకున్నారు ఈ ఆస్తి కోసం బలైపోయిన అమ్మగారిని మీరు ఎలాగూ తీసుకురాలేరు కనీసం మీకున్న ఒక్కగానొక్క కూతురు నైనా రక్షించి ఆమె జీవితానికి న్యాయం చేయడానికి ప్రయత్నించండి బాబు గారు పదండి అయితే నేను ఎన్నదంతా నిజమేనన్నమాట ఏం విన్నారు ఇక్కడ కళ్ళారా చూసిందేనే ఓ దీని గురించా ఏం చేయమంటారు చెప్పండి మీరేమో ఆస్తి ట్రాన్స్ఫర్ విషయం ఎంత చెప్పినా వినిపించుకోలేదు అందుకే ఈ రుద్రభూపతి సహాయం అడిగి నన్ను తీయాలనుకున్నావు అందుకే ఈ సరసాలనే ప్రోగ్రాం పెట్టుకున్నావు అనమాట అదేటన్నయ్య గురు బాయ్ అమ్మ నా కొంచెం నీ పెళ్ళం నా అంద గింజకు పోతాను చూడండి అన్న గారు ఆడదే డబ్బు చేతులు మారడం సహజం అంతేకాదు ఎవరి చేతులు కొత్త ఆడికే ఉపయోగపడడం అంతకన్నా అలా చేతులు మారిన దాన్ని పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చి సంపడం కూడా నా రాతను ఎక్కడ దాచావు చెప్పు దానే చెప్తాను ఏటైనా చెప్తే మా ఊళ్ళు చెప్తారు అంతే కొంచెం నేను మాత్రం ఏం చేయగలను చెప్పండి ఆడదాన్ని ఒంటరి దాన్ని అమాయకురాన్ని ఇవాళ కాకపోతే రేపైనా మీకు శిక్ష పడక తప్పదు కదా అప్పుడు నేను దిక్కులేని దాని అవుతానని భయం వేసి నీకు తెగించిన దానికి ఇలా ఏళ్ళతో మేట నొక్కానంటే ఇందులో గుళ్ళు వచ్చి నీ గుండెలోంచి దూసుకుపోతాయి సంపురా సంపు ఏట్రా కొంజ అన్నయ్య అన్నాన్ని మర్యాద మర్చిపోతావేటి తప్పురా తప్పు తప్పు చేసింది మా అమ్మ ఆస్తి నా పేరు రాసి నా అన్న వాళ్ళెవరూ నాకు లేకుండా చేసింది అలా ఎందుకు అనుకోవాలి నువ్వే కష్టాలు పడకూడదని మీ అమ్మగారు అలా కానీ నాకు మిగిలినవి కష్టాలు కన్నీళ్ళే కొట్టండి కట్టుకున్న భార్యను కష్టాలు పెట్టి ఏడిపించి ఏడిపించి చంపినందుకు నాకు ఈ శాస్త్ర జరగాల్సిందేరా కన్న బిడ్డ కంట తడి పెట్టించిన ఏ తండ్రికైనా ఈ శిక్ష పడాల్సిందేరా కొట్టండి కొట్టండి ఏట్రా కొంచెం గాంధీ గారు శమ్మ మీద కొడితే మరో శమ్మ చూపించమన్నారా నిన్ను శమ్మ మీద కొడితే ఉల్లంతా ఇచ్చేస్తాను సరే పెద్దోడివి నీ మాట నేనెందుకు కాదనాలి నాకు పట్టిన దౌర్భాగ్యం ఏ ఆడదానికి పట్టకూడదు ఇంత ఆస్తున్నా ఇంత చదువుకున్నా నన్ను నన్నుగా ప్రేమించే మనిషి లేక నేను నేనుగా నిలబడలేని దుస్థితిలో ఉన్నాను ఎప్పటికైనా తెలిసిందా కొంచం ఉంచుకున్నది పెలావు కాదు పెంచుకున్నాడు కొడుకు కాడని కట్టుకున్న భార్య పసుపు కుంకుమ కోరితే ఉంచుకున్నది ఊరంతా దోసేయాల్సి వస్తుంది అందుకే నా పక్కకి చేరింది ఏం చేయని చెప్పండి నేను ఆడదాన్ని అమాయకురాల్ని మగ జాతిని దాన్ని అమ్మ నన్ను ఆదుకోగలరన్న నమ్మకంతోనే నేను ఇక్కడికి వచ్చాను దిక్కుతోసని నా జీవితానికి ఓ దారి చూపించగలరని నేను ఇక్కడికి చేరాను నీకేం కావాలమ్మా ఆస్తి లేకపోయినా అభిమానమే సర్వస్వంగా ఉన్న మీలో నేను ఒకదాన్ని కావాలి అంటే ఈ ఇంటికి నేను కోడల్ని కావాలి లతా నువ్వు తొందరపడుతున్నావు నన్ను అరెస్ట్ చేయాలని పోలీసులు నన్ను అంతం చేయాలని మా ముఠావాళ్ళు అన్నిటికీ మించిన అడ్డు తొలగించుకోవాలని మీ నాన్నగారు చూస్తున్నారు అలాంటి నన్ను పెళ్లి చేసుకుని వేసుకోపడగలవో చెప్పు బాగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను బాబు నీ మంచితనంతో మమ్మల్ని ఆదుకున్నావు అలాగే లతని ఆదరిస్తే నువ్వు మరింత గొప్పవాడి అమ్మా భగవంతుడే ఇలా నిర్ణయించి లత చేతి ఇలా అడిగిస్తున్నాడేమో ఒప్పుగ బాబు మీ నాన్నగారితో ఆ చివరిని నాడుతున్న నాటు వంతగా చెప్పాను దాంతో ఆయన కోపం వచ్చి ఆ చివరిని చంపుతానని తుపాకి తీసుకుని బయలుదేరారు ఆ రుద్రయ మనిషి ఆయన ఏం చేస్తారో నాకు భయంగా ఉందమ్మా ఆ రుద్రయ్య శివరంజిని ఎంతకైనా తెగించగలరు మీ అమ్మగారిని చూసి జాగ్రత్తలైంది పదండి మీటికి వెళ్దాం అలాగే అమ్మ నా కొంచెం అంటే నా పాత మిత్రులు కాసేపు మాట్లాడొస్తాను నువ్వు నడుస్తుండు పర్వాలేదు నేను ఉంటాను ఏం ప్రమాదం లేదు నువ్వు వెళ్ళినా వచ్చేస్తాను